మంగళకరమైన ద్రవ్యములను తీసుకొని అంతఃపుర స్త్రీలు సఖులు ఆమెను మండపానికి తోడుకొని వచ్చిరి. వారందరూ 16 విధములుగా అలంకరించుకుని మదగజ గమనములతో వచ్చిరి. వారి మధుర గానములలో పడి ఋషులు తమ ధ్యానాలనే విస్మరించిరి. మదనుని కోయిలలు సిగ్గుపడెను. వారి కటిభూషణములు, నూపురములు, కరకంకణములు వారి పాటల తాళములకు వంత పలుకుచుండెను. సుందరీమణుల మధ్య సీతాదేవి మూర్తీభవించిన సౌందర్యరాశిగా శోభిల్లుచుండెను. సీతాదేవి సౌందర్య వైభవాలు వర్ణించుటకు నా బుద్ధిబలము చాలదు. ఆమె నడిచి వచ్చుచుండగా చూచిన మగపెండ్లివారు ఒక తేజపుంజం కదిలి వచ్చుచున్నట్టు భావించిరి. వారందరూ మనసులలోనే ఆమెకు ప్రణతులు చెల్లించిరి. రాముని చూచి అందరూ పూర్ణకాములైరి. దశరథుడి పుత్రులతో పాటు అపరిమిత ఆనందం అనుభవించెను. దేవతలు నమస్సుమాంజలు అర్పించిరి. మునులు శుభాశీస్సులు అందించిరి. వనితామణుల గీతములు, నగారాల మోతలు గొప్ప కోలాహలం సృష్టించెను. అందరూ పరమానంద భరితులైరి. ఈ విధంగా సీతాదేవి మండపమును ప్రవేశించెను. మునీశ్వర్లు ప్రమోదంతో శాంతి మంత్రములను పఠించిరి. కులగురువులైన వశిష్ఠ శతానందులు ఉభయ వంశాచారములను అనుసరించి కార్యక్రమం నడిపిరి. వంశ సాంప్రదాయం పాటించి గురువులు బ్రాహ్మణుల ద్వారా గౌరీ గణేశుల పూజలు చేయించిరి. దేవతలు వారి పూజలను స్వయంగా స్వీకరించి ఆనందించిరి, ఆశీర్వదించిరి. మధుపర్కములను, వంటకములను, మధుర పానీయములను అవసర సమయాలలో అందించుటకు సేవకులు పల్లెములతోడను పాత్రలతోడను సంసిద్ధముగా ఉండిరి. సూర్యుడు స్వయంగా తన వంశాచారములను పేర్లను గుర్తు చేయుచుండెను. వారు వాటిని సాదరముగా పాటించుచుండిరి. ఈ విధంగా బ్రాహ్మణులు శ్రీరాముని చే దేవతల పూజను చేయించిరి. పిమ్మట మునులు సీతాదేవిని సుందర సింహాసనమున కూర్చుండబెట్టిరి. శ్రీ సీతారాములు పరస్పరము చూచుకున్నప్పటికీ వారి సనాతన ప్రేమ భావాలు ఎవరి బుద్ధికి అందకుండెను. శ్రేష్టమైన మనసు, బుద్ధి, వాక్కులకు కూడా అవి అతీతములైనవి. ఇంక కవి ఎట్లు వర్ణింపగలడు? శ్రీ సీతారాముల పరస్పర ప్రేమ చేతనము, బుద్ధి జడము. చేతనతత్వమును చేతనమే గ్రహింపగలదు. దాన్ని జడమైన బుద్ధి ఎట్లు గ్రహింపగలదు? యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అని కదా శృతి ప్రమాణము. హోమ సమయాన అగ్నిదేవుడు స్వయంగా వచ్చి ఆహూతులను ప్రత్యక్షంగా స్వీకరించుచుండెను. వేదంలో బ్రాహ్మణ వేషములను దాల్చి వచ్చి వివాహ విధులను తెలుపుచుండెను. జనకుని పట్టమహిషియు సీతాదేవి జనని అయిన సునయనాదేవి వైభవం ఎవరు వర్ణించగలరు? కీర్తిని, సుకృతమును, సుఖ సౌందర్యములను కలబోసి బ్రహ్మ ఆమెను సృష్టించెను. సుముహూర్తమును తెలుసుకుని మునులు ఆమెను పిలిచిరి. సువాసినులు ఆమెను వెంట పెట్టుకుని వచ్చిరి. హిమవంతుని పక్కన మేనాదేవి ఉన్నట్టు జనకుని వామభాగమున సునయనాదేవి శోభిల్లుచుండెను. రాజు రాణి స్వహస్తములతో పవిత్ర సుగంధిల మంగళ జలములతో నిండి ఉన్న సువర్ణ కలశాలను, మణిఖచ్చితములైన పల్లెరములను తెచ్చి ప్రసన్న చిత్తములతో వాటిని శ్రీరాముని ముందుంచిరి. ఋషులు శ్రావ్య కంఠస్వరములతో వేదమంత్రాలను పఠిస్తుండగా, ఆకాశం నుండి పుష్పవృష్టి కురియుచుండగా ఆ రాజదంపతులు అనురాగంతో వరుని చూచుచు ఆయన పావన చరణములు కడిగిరి. శ్రీరాముని చరణములను కడుగుచుండగా వారు పులకిత గాత్రులైరి. ఆకాశమునను నగరమునను గీతములు నగారాల మ్రోతలు జయ జయధ్వానములు దశ దిశలా మారుమోగెను. ఆ పాదపద్మములు అత్యంత పవిత్రములు. అవి కామారి అయిన పరమశివుని హృదయాన సర్వదా విరాజిల్లున్నవి. స్మరించినంత మాత్రాననే మనసులను నిర్మలమునర్చునవి. కలియుగ పాపతాపములను పారద్రోలునవి. గౌతమ పత్ని అహల్యకు తన ధూళి స్పర్శచే శాప విముక్తిని కలిగించి మోక్షమును ప్రసాదించినవి. శివుని శిరమున వెలసిల్లు పవిత్ర గంగకు జన్మస్థానమైనవి. శ్రీరామ చరణకమల మకరంద రసమే గంగ. ఆ గంగ దేవతలచే పవిత్రతకు పరాకాష్ఠగా భావించబడినది. మునుల యోగుల మనస్సుల నుండి తుమ్మెదలచే సర్వదా సేవించబడుచు వారికి అభీష్టగతులను ప్రసాదించినట్టువి ఆ రామచరణములు. అట్టి శ్రీరామ పవిత్ర చరణములను కడిగిన జనకుడు నిజముగా మహాభాగ్యశాలి. అందరూ ఆ జనకునికి జేజేలు పలికిరి. కులగురువులిద్దరూ వధూవరుల చేతులు కలిపి వారి ప్రవరులను గోత్రనామాలు ప్రవచించిరి. పాణిగ్రహణ మహోత్సవం తిలకించి బ్రహ్మాది దేవతలు విశ్వామిత్రాది హోమమునులు పురజనులు పరమానంద విశ్వామిత్రాది మహామునులు పురజనులు పరమానంద భరితులైరి. సకల సుఖ నిధానమైన వరునిగని రాజదంపతుల తనువులు ఆనందపరవశములైనవి. ఈ విధంగా రాజశ్రేష్ఠుడైన జనక మహారాజు వేదోక్తంగా లోకోచార రీతిని అనుసరించి కన్యాదానం గావించెను. హిమవంతుడు పార్వతీదేవిని పరమశివునికి అర్పించినట్లు, సముద్రుడు లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువుకు సమర్పించినట్లు జనక మహారాజు సీతాదేవిని శ్రీరామచంద్రునికి సమర్పించి లోకవిఖ్యాతుడయ్యను. జనకుని ఈ మహోన్నత వినూత్న కీర్తిని ప్రపంచమునందంతటను వ్యాపించెను. శ్యామసుందరుడైన శ్రీరామచంద్రుడు విదేహరాజును నిజంగా విదేహునిగా చేసెను. అట్టి స్థితిలో జనకుడు శ్రీరామునికి విన్నపం ఎట్లు చేసుకొనగలడు? ఆ నూతన వధూవరులు విద్యుక్తంగా హోమములు నిర్వహించిరి. వేద పండితులైన పురోహితులు బ్రహ్మముడులు అనగా వారి వస్త్రపూట అంచులు ముడివేయగా వారు అగ్నికి ప్రదక్షిణలు గావించిరి. జయ జయధ్వనులను, వందిమాగధుల ధ్వనులను, వేదఘోషలను, మంగళగీతములను, దుందుభి నాదములను ఈ పంచధ్వనులు విని దేవతలు మిక్కిలి సంతసించి కల్పవృక్ష ప్రసూనములను అనవరతము కురిపించిరి. చూచువారికి కన్నుల పండువగా సీతారాములు అగ్నికి ప్రదక్షిణను ఆచరించుచుండిరి. ఆ మనోహరమైన జంటను వర్ణించుటకు ఏ ఉపమానములు కూడా చాలవు. నిరుపమానమైన అపూర్వమైన ఈ వివాహ మహోత్సవం చూచుటకు రతీ మన్మథులు పెక్కు రూపములలో వచ్చి ఉన్నారా అనున్నట్లు స్తంభములపై పొదగబడిన మణులలో ఆ సీతారాముల ప్రతిరూపములు ప్రకాశించెను. రతీ మన్మధులు సీతారాముల అందచందములను గాంచుటకై గల తమ అభిలాషను ఒకసారి వెల్లడించుచు మరి ఒకసారి సిగ్గుచే సంకోచించుచున్నారా అన్నట్టు ఆ మణిఖచిత స్తంభాలలో అవి మాటిమాటికి ప్రకటితమగుచుండెను మరియు దాగుకొనుచుండెను. సదస్యులు కూడా జనకుని వలనే ఆనందంలో తమను తాము మరచిపోయిరి. మునీశ్వరుల ఆదేశానుసారం సీతారాముల అగ్నికి ప్రదక్షిణములు గావించిరి. సకల కార్యములు నిర్వర్తించి ఎల్లరికును బహుమతులు సమర్పించిరి. శ్రీరాముడు సీతాదేవి నుదుట కుంకుమను దిద్దిన దృశ్యం నయనానందకరం. ఆ దర్శనానందం అనుభవైక వేద్యము, వర్ణనాతీతం. శ్రీరాముడు తన కరకమలముల యందు సింధూరమనడి పుప్పొడిని బాగుగా నింపుకొని ఆమె అనురాగామృతం పొందుటకై సీతాదేవి ముఖచంద్రుని అలంకరించెను. భూష అహి అనగా భూషితిని చేయుచున్నది. కమలము జలమునందుండును. జలము లేనప్పుడు అది ముడుచుకుని పోవును. అమృతపానం చేసినచో అది ఎన్నడనూ ముడుచుకుని పోదు. కావున అది అమృతమును అనిపించుచున్నది. చంద్రుడు అమృత కిరణుడు కదా. శ్రీ సీతారాముల ప్రేమ సనాతనమైనది. కానీ లౌకిక రీతిలో ఇప్పుడు వారు పరస్పరము మిత్రులు. వారి ఈ ప్రేమను దృఢపరచుటకై శ్రీరాముడు తన కర కమలముల యందు సింధూరమును చేర్చుకుని సీతాదేవి ముఖచంద్రుని అలంకరించెను. వశిష్ఠుని ఆజ్ఞతో ఆ నవవధూవరులు ఒకే ఆసనం అలంకరించిరి. సీతారామచంద్రులు ఒకే ఆసనంపై కూర్చుని ఉండుట చూసి దశరథుని మనసు ఉప్పొంగెను. సుకృతమనే కల్పవృక్షం కొత్త ఫలాలను అందించినట్టు ఆయన శరీరం మాటిమాటికి రోమాంచమయ్యను. శ్రీ సీతారాముల వివాహం జయప్రదముగా జరిగినది అని చతుర్దశ భువనములలోని వారందరూ మిక్కిలి ఆనందంతో ఎలుగెత్తి చాటిరి. ఈ వివాహ మహోత్సవం మహామంగళకరం. నా చిన్ని నాలుక దీన్ని ఎట్లు వర్ణించగలదు? వశిష్ఠుని ఆదేశం మేరకు జనక మహారాజు వివాహానికి అవసరాలకు సామాగ్రులను అన్నింటినీ సమకూర్చి మాండవి, శృతకీర్తి, ఊర్మిళ అను రాకుమార్తెలను పిలిపించెను. జనకరాజు తన తమ్ముడైన కుశధ్వజుని పెద్ద కూతురు గుణశీల సుఖ సౌందర్యముల ఖని అయిన మాండవిని భరతునికి ఇచ్చి మిక్కిలి ప్రేమానురాగాలతో యథావిధిగా వివాహం జరిపించెను. పిమ్మట సీతాదేవి చెల్లెలు సౌందర్యరాశి యగు ఊర్మిళను లక్ష్మణునికిచ్చి పెండ్లి చేసెను. పిదప సులోచన, సుముఖి, సుగుణ రూపశీల సంపన్నయగు శృతకీర్తి అను కన్యను శత్రుఘ్నునికిచ్చి పాణిగ్రహణం గావించెను. వధూవరుల జంటలు ఒకరినొకరు చూచుకొనుచు మనసులలో ఆనందించిరి. బయటికి మాత్రం సిగ్గు దొంతర్లలో మునిగిపోయిరి. ఈ నవదంపతులను గాంచి దేవతలు సంతోషంతో పుష్పవృష్టిని కురిపించిరి. అందమైన నవవధూవరుల జంటలు ఒకే మండపమున శోభిల్లుచుండగా సదస్యులెల్లరూ పరమానంద భరితులైరి. వారు జీవుని యొక్క జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయ అను నాలుగు అవస్థలు తమ అధిపతులైన విశ్వ తైజస ప్రాజ్ఞ బ్రహ్మలతో కూడినట్లుండిరి. అయోధ్యాధీశుడైన దశరథ మహారాజు తన కుమారులను కోడండ్లను చూసి క్రియాసహితంగా యజ్ఞ, శ్రద్ధ, యోగ, జ్ఞానక్రియలు, చతుర్విధ పురుషార్థ, ధర్మార్థ, కామమోక్షములను పొందినట్టు భావించెను.